Adarsh గారు, ఇప్పుడు సెకండ్ రెసిపీ నాన్ veg అని అన్నారు, నాన్ వెజ్ salad అంటున్నారు.
ఎస్ ఎస్ అవును.
సో నాన్ వెజ్ సాలెడ్కి కావాల్సిన పదార్థాలు ఏంటి?
సో నాన్ వెజ్ సాలెడ్కి బేసిక్ ఏంటంటే లెట్యూస్ ఫస్ట్ బేస్ salad అనమాట. బేస్కి ఏంటంటే lettuce, corn, you can add carrot carrot add చేసుకోవచ్చు, కొరియాండర్ యాడ్ చేసుకోవచ్చు.
బేస్కి లెట్యూస్, carrot.
సో
నాన్ వెజ్లో చికెన్ని రోస్ట్ చేస్తారా లేకపోతే ఏం చేస్తారు?
చికెన్ని మేము యాక్చువల్లీ ఏం చేస్తామంటే మ్యారినేట్ చేస్తాం. మ్యారినేట్ చేసి whole night will keep it in the refrigerator.
Okay,
రిఫ్రిజిరేటర్లో పెట్టి నెక్స్ట్ డే రోజు మార్నింగ్ మీరు రోస్ట్ చేస్తాం అనమాట.
అచ్చా, ఓకే.
సో the flavour అంత ఫ్లేవర్ అంతా చికెన్ కానీ వస్తుంది అనమాట.
బాగా ఇనుకుతుంది, అబ్జర్వ్ చేస్తుంది.
బాగా ఎస్
దాని తర్వాత చికెన్ మంచిగా టేస్టీగా అయిపోతుంది.
ఎస్ అనమాట.
సో చికెన్ కూడా పెట్టారనుకుంటా.
అవును.
ఓకే, కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఈ బౌల్లో ఇంకా కలర్ఫుల్గా కనిపిపోతుంది. సో ఫస్ట్ మనం స్టార్ట్ చేసేద్దాం process.
Okay, so first thing ఏంటంటే లెట్యూస్ లెట్యూస్ సో లెట్యూస్ వేసుకో ఫస్ట్ యాడ్ లెట్యూస్ యాడ్ చేసుకోవాలి. దాని తర్వాతకి lettuce add corn corn everyone అంటే అందరు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే ఇది స్వీట్నెస్ ఉంటుంది, జ్యూసీ ఉంటుంది.
లెట్యూస్ యాడ్ చేసిన తర్వాత corn.
సో సాలడ్స్లో ఎక్కువ they like corn అనమాట.
ఓకే, ఏంటంటే ఊరికే స్ప్రౌట్స్ కానీ ఇంకా వెజిటేబుల్స్ కానీ ఎక్కువ తినలేం కాబట్టి ఇలాంటివి యాడ్ చేసుకుంటే ఏంటంటే మనం తినేటప్పుడు ఒక మంచి ఫ్లేవర్ని ఇస్తుంది కాబట్టి మంచిగా తినొచ్చు, ఈజీగా salad అనేది తింటారు, ఇష్టంగా తినొచ్చు.
ఎస్ అవును. ఎస్ అవును, ఇష్టంగా తినొచ్చు.
Okay, next.
So orange, lemon. So lemon you have to squeeze అనమాట.
ఓకే, నిమ్మకాయ రసం లాంటిది.
ఎస్.
సో ఇది మనము పాలకూర కూడా యాడ్ చేసుకోవచ్చు కదా?
సో పాలక్ పాలక్ యాడ్ చేసుకోవచ్చు. పాలక్లో ఏంటంటే ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది.
ఓకే,
సో లెట్యూస్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, సో ఎక్కువ ఉంటుంది.
సో లెట్యూస్లో అనేది వాటర్ ఎక్కువగా అబ్జర్వ్ అవుతుంది కాబట్టి అది లేదు అంటే మనం పాలకూర యాడ్ చేసుకోవచ్చు, తోటకూర, మనం ఏం కావాలంటే ఓకే, మనకు నచ్చిన సలాడ్ని మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు.
ఎస్, పాలక్ యాడ్ చేసుకోవచ్చు, ప్లస్ తోటకూర, లీఫీ వెజిటేబుల్స్ ఏదైనా యాడ్ చేయొచ్చు అనమాట. Yes, next oranges add చేస్తాము.
okay
సో నెక్స్ట్ ఫ్రూట్ వచ్చేసి బ్లూబెర్రీ ఫ్రూట్ అనమాట.
ఓకే, సో ఇందులో బ్లూబెర్రీస్ కూడా యాడ్ చేస్తున్నారు అయితే.
సో ఇందులో yes. So next ingredients chicken అనమాట. సో ఇది గ్రిల్ చికెన్ అనమాట, marinated grill chicken.
Okay, మొత్తానికి అయితే చికెన్ని ఆల్రెడీ నానబెట్టే magnet చేశారు కాబట్టి fry చేసేసుకున్నారు.
So yes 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 అవును.
ఓకే, లాస్ట్కి ఏంటి,
సో నెక్స్ట్ పాపీ సీడ్స్, ఇది టాపింగ్ అనమాట.
ఇంకా టాపింగ్కి వచ్చేసాం ఆల్మోస్ట్.
పాపీ సీడ్స్ వస్తాయి. సో it gives గసగసాలు, it's like మంచి ఫ్లేవర్ వస్తుంది.
గసగసాల.
సో పాపింగ్ సీడ్స్ అంటే గసగసాలు అనమాట.
Okay,
సో ఇదేంటంటే టాపింగ్ అలా మంచిగా కనిపించడానికి, అలాగే తింటుంటే కొంచెం క్రంచీ ఫీలింగ్ రావడానికి ఇలా యూస్ చేశారు.
yes, అవును,
ఓకే, మనకైతే non veg salad mostly ready అయిపోయింది. సో దీన్ని మిక్స్ చేయాలి. సో దీంట్లో అయితే చాలా ఐటమ్స్ వేశారు. పాలకు ల్యూటియస్ బదులు మనం పాలకూర వేసుకోవచ్చు, అండ్ కార్న్స్ వేసుకున్నాము, అలాగే బీట్రూట్, కొంచెం క్యారెట్, అండ్ ఇక్కడ మనకి ఫ్రూట్స్ ఏవేవి ఉన్నాయో ఇందులో అన్నీ ఉన్నాయి. దాంతోపాటు మనం చికెన్ కూడా యాడ్ చేసుకున్నాం. అది అంటే నాన్ వెజ్ కాబట్టి ఈ చికెన్ కూడా నిన్ననే నానబెట్టేసి మ్యాగ్నేట్ చేసిన తర్వాత ఫ్రై చేసుకున్నారు కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది దాంట్లో చికెన్లో ఉండిపోతుంది. సో దీన్ని మిక్సింగ్లో మొత్తం ఉంటుంది అనమాట ప్రాసెస్.
ఎస్, ఓకే.
సో మిక్సింగ్ చేయబోతున్నారు. ఓకే
సో ఇందులో మనం ఫైనల్ ఒకసారి ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసామో చూద్దాం. Lettuce, carrot, orange, lemons, blueberries and poppy seeds. Dressing salad ఎందుకు యాడ్ చేస్తామంటే లైక్ ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్కి డ్రెస్సింగ్ అది స్ప్రెడ్ అయినప్పుడు అది ఒక టేస్ట్ అనేది ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. So it gives a good flavour.
Okay
Like ఒకటే ఫ్లేవర్ కాకుండా in this salad will get orange flavour, will get this fruit flavour, nimbu flavour,
okay నింబు అన్నీ కలుపుతూ ఉంటే ఎంత మ్యాగ్నేట్ చేస్తే అంత టేస్ట్, అంత ఫ్లేవర్స్ వస్తుంటాయి.
అంత ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట. ఎస్, సో ప్లేటింగ్ చేద్దాం ఒకసారి.
ఓకే, ప్లేటింగ్ చేయబోతున్నాం అయితే ఇప్పుడు.
ఇది గ్రేటెడ్ బీ బీట్రూట్ అనమాట. సో ఇదంటే లైక్ ప్రజెంటేషన్ అనమాట. It looks good, customer చూడగానే అట్రాక్ట్ అయిపోతారు అనమాట. So we can add carrot also in that place. ఇది కలర్ఫుల్ ఉంది అనమాట. సో ఎవరైనా చూసినారు what is, తినని వాళ్ళు కూడా ట్రై చేస్తారు what is this అని.
Okay,
Add some nuts also.
almost non veg salad అయితే రెడీ అయిపోయింది. వెజ్ కంటే ఎక్కువగా నాన్ వెజ్లో ఎక్కువగా మనకి ఫ్రూట్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ లెమన్ కానీ, లేకపోతే ఇక్కడ బ్లూబెర్రీస్ కానీ, ఇంకా వేరేవైనా కూడా ఎక్కువగా నాన్ వెజ్లో కనిపించాయి. అండ్ మిక్సింగ్లో మొత్తం ఉంటుంది, దీన్ని మిక్సింగ్లోనే మొత్తం కదా.
Yes
so Adarsh గారు ఏంటంటే మొత్తం మిక్సింగ్లోనే మొత్తం ప్రాపర్గా ఈ salads అనేది పూర్తిగా ఉంటుంది.
yes
సో మనమైతే ఈ నాన్ వెజ్ సలాడ్ని టేస్ట్ చేద్దాం. చికెన్తో పాటు మనం ఒక ఫ్రూట్, సో మొత్తం నా సో ఆల్మోస్ట్ నాన్ వెజ్లో హాఫ్ నా స్పూన్లోనే ఉంది.
fruit, నట్స్.
సో చికెన్ పీస్ ఉంది, బ్లూబెర్రీ ఉంది, కార్న్ ఉంది. సో అన్నీ నాన్ వెజ్ సాలెడ్కి కావాల్సిన ఐటమ్స్ మనం ఏమేమి చేసామో అన్నీ ఇందులో ఉన్నాయి కాబట్టి టేస్ట్ చేస్తున్నాను.
Shravani garu, can you give the feedback of the salad? How is the salad?
యాక్చువల్గా చెప్పాలనుకుంటే నేను సాలెడ్స్కి చాలా దూరంగా ఉంటాను, ఎందుకంటే అందులో వెజ్జీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి.
Yes. Okay. Yeah.
So మనం చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంటాం.
అవును.
కానీ వెజ్ salad ఎంత బాగుంది అని అనుకున్నానో Non veg salad అంతకంటే బాగుంది.
Yes. Yes.
అండ్ బ్లూబెర్రీ ఒక సీడ్ నాకు వచ్చింది తింటుంటే ప్రతి ఒక్క మనం వేసింది కదా, అసలు నేను ఇది ఒక సాలెడ్స్ తింటున్నాను, అన్ని లీఫీ వెజిటేబుల్స్ కానీ బీట్రూట్ కానీ క్యారెట్ కానీ వచ్చింది అని నాకు ఏం అనిపించలేదు.
ఓకే. Yes. అవును. ఎస్.
నార్మల్గా మనం ఏదో దమ్ బిర్యానీ టైప్లో ఎలా తింటున్నామో అంత హ్యాపీగా వెళ్ళిపోయింది.
అవునవును.
సో నాకైతే ప్లేట్ ఎంత కలర్ఫుల్గా ఉందో మనం తింటుంటే కూడా మనకి అంతే ఫ్లేవర్స్ అన్నీ కనిపిస్తుంటాయి. సో వెజీస్ కొంచెం దూరంగా ఉన్నా కూడా ఇది ట్రై చేస్తే మాత్రం ఖచ్చితంగా నచ్చుతుంది.
Yes.
సో ఆదర్శ్ గారు thank you, మాకు veg Salad చేశారు, నాన్ వెజ్ salad చేశారు, And అది కూడా ఇంత టేస్టీగా చేశారు.
Thank you ma'am. చాలా okay ma'am. Okay.
చాలా మంచి మిక్సింగ్ ఉంది And చాలా బాగుందండి.
Okay. Thank you.